హాయ్ అండి. కొంతమంది పర్సనాలిటీస్ ఏంటంటే చాలా కష్టపడతారు, లేకపోతే అసలు కష్టపడకుండా కూడాను సినిమాల్లోకి వెళ్తూ ఉంటారు. లక్కీగా ఏంటంటే వాళ్ళు చక్కగా మంచి వాళ్ళ పర్సనాలిటీ వల్ల కావచ్చు, వాళ్ళ చక్కటి వాళ్ళ భాష, వాళ్ళ లేకపోతే వాళ్ళ బిహేవియర్ మూలంగా కావచ్చు, లేకపోతే వాళ్ళు వాళ్ళ సంస్కారం, చదువు సంస్కారం వల్ల కావచ్చు, మంచి పేరు తెచ్చుకుంటూ ఉంటారు. అట్లాంటి వాళ్ళలో ఫార్టీస్ ఫిఫ్టీస్లో ఒక చక్కటి హీరో కనిపించేవాడు. సుందర్ శ్యామ్ చద్దా అతని పేరు. కానీ షార్ట్గా శ్యామ్ చద్దా అని మాత్రమే అతను పేరు పెట్టుకున్నాడు సినిమాల్లో. అతను సియాల్కోట్లో పుట్టాడు, పంజాబీ అతను. తర్వాత రావల్పిండి వెళ్ళాడు, అక్కడ పెరిగాడు, అక్కడ పెద్ద పెద్దవాడయ్యాడు. తర్వాత సినిమాల్లో యాక్టింగ్ చేయటం మొదలుపెట్టాడు. చాలా చక్కగా చక్కగా ఉంటాడు, చూడటానికి చాలా చక్కగా ఉంటాడు. నేను తమ్నీల్లో పెట్టాను కదండి, కుదిరితే మీరు గూగుల్కి వెళ్ళి మంచి అతని మంచి మంచి ఫోటోలు ఉంటాయి, అవి కూడా చూడండి. అయితేనండి చక్కటి పర్సనాలిటీ, చక్కగా ఉంటాడు, చక్కటి ఫీచర్సు అంతా కూడాను బాగు బాగుంటాడు. అతను పుట్టింది ఇరవయో తారీఖు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఇరవై. అంటే ఏంటంటే రాజ్ కపూరు, దిలీప్ కుమారు, వీళ్ళ వీళ్ళ దేవానంద్ వీళ్ళ కాంటెంపరరీ అనమాట. రాజ్ కపూర్ ఇరవై పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో పుట్టాడు. రాజ్ కపూర్ కంటే కూడా నాలుగేళ్ళు పెద్ద. కానీ ఏంటంటే ఈయన కొన్ని కొన్ని సినిమాల్లో నటించాడు. దిల్లగి, బాజారు, పతంగ, సమాధి ఇట్లాంటి సినిమాల్లో నటించాడు. ఇతనితో నటించిన హీరోయిన్లు చక్కటి మంచి అందగత్తెలు నళిని జయవంతు, సురయ్య, నర్గీసు ఇట్లాంటి మంచి మంచి హీరోయిన్లు చాలా ఆ రోజుల్లో బాగా పేరు పొందిన నిగార్ సుల్తానా, వీళ్ళందరూ కూడా పెద్ద పేరు పొందిన నటీ నటీమణులు అనమాట. వాళ్ళందరికీ కూడా ఫేవరెట్గా ఉండేవాడు ఈ హీరో. కానీ పాపం ఏమైందంటే అంతా కూడా నువ్వు ఒక్కొక్కసారి మనం చాలాసార్లు చెప్పుకున్నాము కాంచనమాల విషయంలో, ఏం మరి దిష్టి అంటారు, లేకపోతే ఇంకోటి అంటారా, ఇంకోటి అంటారు, ప్రారబ్ధం అంటారో మరి తెలియదు. కానీ సినిమాలు చేస్తూ చేస్తూ వాళ్ళు సక్సెస్ని అందుకుంటూ ఉండగా కనుమరుగైపోతూ ఉంటారు. వాళ్ళు మొత్తం ఆ కెరీర్ మొత్తం పోగొట్టుకుంటారు. మనం ఈ మధ్య కూడా చెప్పుకున్నాము భాగవతారు, త్యాగరాయ భాగవతారు గురించి. ఎంతోమంది మనకి మనకి తెలిసిన వాళ్ళు. ఇమ్మాయి పాపం తాళ్ళూరి రామేశ్వరి, ఆ అమ్మాయి కూడా అంతే, మంచిగా చాలా ఓహో అని మంచి పెద్ద హీరోయిన్ అయిపోతుంది అని అనుకున్నారు. అనుకున్న తర్వాత ఏమైందంటే గుర్రపు గుర్రపు స్వారీ చేస్తుండగా కింద పడిపోయింది, కన్నుగా కన్ను పాడైపోయింది, డ్యామేజ్ అయిపోయింది. చక్కటి కళ్ళు, ఆ అమ్మాయి కళ్ళు ఎంత పెద్దగా ఉంటాయంటే నాకు పర్సనల్గా నాకు తెలుసు. ఆవిడ సీతామహాలక్ష్మి టైంలో బాగా అక్కడ ఆ షూటింగ్లో నేను కలుస్తూ ఉండేదాన్ని ఆవిడ్ని. అయితేనండి అట్లాగూ చాలామంది రకరకాలుగా ఎంతోమంది పతనం అయిపోయినాయి వాళ్ళ కెరీర్లన్నీ. అట్లా వాళ్ళల్లో ఈయనొకడు. అయితే ఒకరోజు ఒక షూ షూటింగ్కి జరిగిపో జరిగిపోతుంది. ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖు ఏప్రిల్ ఇరవై ఇరవై ఐదో తారీఖు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో, అంటే ఏంటంటే ఆయన ఇరవైలో పంతొమ్మిది వందల ఇరవైలో పుట్టాడు, యాభై ఒకటి ఇప్పుడు. అయితే యాభై ఒకటిలో షూటింగ్ జరుగుతుందన్నమాట. షబిస్తాన్ అనే షూటింగ్ జరుగుతున్నదనమాట. జరుగుతున్నప్పుడు ఏంటంటే గుర్రపు స్వారీ చేయాల్సి వస్తుంది. ఆ గుర్రపు స్వారీలో ఏమైందంటే అతనికి కింద పడిపోయాడు. అతను అనుకోకుండా చాలా స్పీడ్గా వెళ్తున్న గుర్రం నుంచి కింద పడిపోయాడు. కింద పడిపోవటంతోనే అతను చాలా గాయాలు పాలైపోయాడు అనమాట. విపరీతమైన చాలా మరి ఒక సీరియస్ గాయాలన్నమాట, మామూలుగా కాదు అసలు. అయితేనండి బలమైన గాయాలతో తగిలి కింద పడిపోయాడు. బలమైన గాయాలు తగిలినాయి, చాలా కష్టపడ్డాడు. హాస్పిటల్కి తీసుకెళ్ళాడు, హాస్పిటల్కి తీసుకుపోయారు వాళ్ళందరూ కూడాను. అక్కడే మరణించాడు అనమాట. కేవలం ముప్పై ఒక్క సంవత్సరాలకే మరణించాడు. కానీ ఏంటంటే అతను ఆ రోజుల్లో దిలీప్ కుమార్ ఎవరైతే కాంటెంపరీస్ అతని సమకాలీ సమకాలీకులు ఉన్నారు, దిలీప్ కుమార్ కావచ్చు, రాజ్ కపూర్ కావచ్చు, లేకపోతే దేవానంద్, వీళ్ళందరికీ కూడాను ధీటైన వాడు, చక్కగా చాలా పోటీ వస్తాడు అని అనుకున్నారు. మరి సుశాంత్ సింగ్ రాజ్పుట్ ఉన్నాడు, పాపం అతను అట్లాగే అర్ధాంతరంగా చచ్చిపోయాడు. అట్లాగూ అతను కూడా చాలా పెద్ద పెద్ద హీరోలకి పోటీ వస్తాడు అనుకున్నారు. కానీ అతను అతను చచ్చిపోవటంలో ఏంటంటే ఏదో ఆత్మహత్య అన్నారు, అదన్నా ఇదన్నారు. తర్వాత ఏంటంటే కాన్స్పిరసీ ఒక స్టోరీ కూడా ఒక ఒక యాంగిల్ కూడా చూపించే పెట్టారు. ఏది ఏమైనప్పటికీ కానీ ఇతనిదేమి కాన్స్పిరసీ పాడు ఏం లేదు లేదు అతను అతనిగా అతను జరిగి అతనికిగా అతను జరిగింది. గుర్రపు స్వారీ చేస్తుండగా అతను కింద పడిపోయాడు, యాదృచ్ఛికంగా జరిగిపోయిందనమాట. లేక లేకపోతే ఇవాళ రోజున పెద్దవాడైపోయేవాడు, ఎప్పుడో పెద్దవాడే, పంతొమ్మిది వందల ఇరవై అంటే వంద సంవత్సరాలు అయిపోయాయి ఇప్పటికే. కానీ ఏంటంటే ఈ పోయే లోపున మంచి సినిమాలు, పెద్ద పేరు, చాలా తనకంటూ ఒక రకమైన ఒక బ్రాండ్ సృష్టించుకుని పోయేవాడు అనమాట. కానీ ఏంటంటే అన్నీ కూడాను మనం అనుకున్నట్టు జరగవు కాబట్టి ఇదిగో మనం ఇట్లాంటి శ్యామ్ చద్దా లాంటి వాళ్ళని కూడాను ఈ సినిమా బాలీవుడ్ పోగొట్టుకుంది అని మాత్రం చెప్పగలుగుతాము. ఏదో ఆయన పిల్లలు ఎవరో ఉన్నారు కానివ్వండి, యూకేలో ఒక డాక్టర్ చేస్తున్నది ఒక అమ్మాయి, ఇంకా ఎవరో ఉన్నారు కానివ్వండి, ఏదో పేరుకు మాత్రమే ఏదో ఒక ఆయన ఒక జ్ఞాపకంగా మిగిలిపోయాడు ఆ సినిమా ఆ సినిమా వాళ్ళకి కావచ్చు, లేకపోతే ఆ ఫ్యామిలీ సభ్యులకు కావచ్చు. నాలాంటి వాళ్ళ యూట్యూబర్స్కి మాత్రం ఒక ఒక ఏదో ఒక రకంగా ఒక ఒక చిన్న ఒక జ్ఞాపకం తెరలాగా వచ్చేసి గబుక్కున ఒక గాలిలో వచ్చి గాలిలో నుంచి అట్లా పోతున్నప్పుడు ఏంటంటే అయ్యో పాపం అట్లా జరిగిందే, మనం ఇతని గురించి నాలుగు నాలుగు ముక్కలు చెప్పుకుని మనం మన ఫ్రెండ్స్తో చెప్పుకుని మనం కూడాను అతను ఒకసారి గుర్తు చేసుకుందాము అనే ఒక బాధతో చేయటం జరుగుతుందన్నమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.